Hello viewers, this is Sarvani, your psychologist. Welcome back to my channel. నేను ఇంతకు ముందు మెమరీ గురించి ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోలో ఒకరు కమెంట్ చేశారు, మేడం గవర్నమెంట్ స్కూల్ పిల్లల్లో ఈ మెమరీ పవర్ తక్కువ ఉంటుంది, IQ లెవెల్స్ పెంచాలంటే ఎలా, కొన్ని టిప్స్ ఇవ్వండి అని చెప్పేసి. సో ఈ వీడియోలో నేను IQ levels and EQ levels, IQ అంటే ఇంటెలిజెన్స్ కోషంట్ అండ్ EQ అంటే ఎమోషనల్ కోషంట్, వీటిని పెంచుకోవడానికి ఒక చిన్న టిప్ తెలుసుకుందాం. జనరల్లీ ఎవ్రీ డే మీరు పేరెంట్స్ అయితే స్టడీకి ముందు, మీరు టీచర్ అయితే మీ క్లాస్కి ముందు బ్రెయిన్ వార్మప్ సెషన్ అని చెప్పేసి ఒక 2 మినిట్స్ ఆఫ్ మీ టైం దీనికోసం కేటాయించండి. పిల్లలందరినీ కూర్చోబెట్టండి, ఒక కామన్ క్వశ్చన్ అడగచ్చు. ఏంటంటే మీ చుట్టుపక్కల రెడ్ కలర్లో ఏవైనా ఆబ్జెక్ట్స్ మీకు కనిపిస్తే name them, any 3 red colour objects name them అని. సో వాళ్ళు ఆన్సర్ చేయడం స్టార్ట్ చేస్తారు క్యూరియాసిటీతో. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, what made you smile in the entire day, మిమ్మల్ని ఏ విషయం నవ్వించింది ఈ రోజులో అని చెప్పి ఒక క్వశ్చన్ అడగచ్చు. సో చిన్న క్వశ్చన్స్ కి వాళ్ళు ఆన్సర్ చేయటం వల్ల వాళ్ళ ఫోకస్, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. అండ్ నెక్స్ట్ వాళ్ళ ఎమోషన్స్ ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకుంటారు. ఇది చాలా చిన్న, funny, helpful and powerful tip. ఈ టిప్ ఖచ్చితంగా పాటించండి, ఖచ్చితంగా మీ పిల్లల్లో ఇంప్రూవ్మెంట్ అన్నది మీరు చూస్తారు. Thank you. Kindly subscribe and like my channel.